హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రఫీ. మీరు చూస్తున్నారు ఒక పొలం అనేది సేల్కుందండి. ఇది వచ్చేసి గుంటూరు జిల్లా పొన్నూరు అండి. పొన్నూరు కాడి నుంచి మనకు చింతలపూడి గ్రామం ఉంది, పక్కనే 2 కిలోమీటర్లు. పొన్నూరు కాడి నుంచి 2 కిలోమీటర్లు అక్కడ అగ్రికల్చర్ ల్యాండ్ ఒకటి సేల్కుందండి. 1 ఎకరం ఒకటి ఉంది, అలాగే ఒక 2 ఎకరాలు ఉంది, అలాగే ఒక 10 ఎకరాలు ఉంది, 60 సెంట్లు ఒకటి ఉంది. ఇవి వచ్చేసి సేల్కు ఉన్నాయండి. రోడ్ సైడు, ఈ రోడ్ సైడు ఒకటి ఉంది, అది వచ్చేసి 45 లక్షలు చెప్తున్నారు. అలాగే కొద్దిగా లోపల ఇంకోటి ఉంది, అది వచ్చేసి 35 లక్షలు చెప్తున్నారు. ఇంకోటి ఉంది, అది కూడా సేమ్ 40 ఆ రేంజ్లో ఉన్నాయండి. ఒకసారి ఇది విజిట్ చేసి మీరు ప్రైస్ అనేది అడగొచ్చు. 45 లక్షలు ఎకరం అనేది ఇక్కడ చెప్తున్నారండి. అలాగే 35 లక్షలు కూడా ఎకరం అనేది రేట్ చెప్తున్నారు. మీకు నచ్చినట్లయితే చూసి మాట్లాడుకోవచ్చు. ఇది అడ్రస్ లొకేషన్ పరంగా గుంటూరు జిల్లా పొన్నూరు, పొన్నూరు కాడి నుంచి చింతలపూడి అండి. చింతలపూడి గ్రామం కరెక్ట్గా పొన్నూరు నుంచి మనకి ఒక 5-6 కిలోమీటర్ల లోపలే వచ్చేసిద్ది. చింతలపూడి గ్రామం వచ్చేసి 2 కిలోమీటర్లు, అక్కడి నుంచి ఒక 2 కిలోమీటర్ల లోపలికి వస్తే ఈ పొలం అనేది ఉందండి. చూసుకోవచ్చు. ఇది వచ్చేసి సేల్కి ఉంది. కావాల్సిన వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇది ఫ్యూచర్లో రేట్లు కూడా పెరిగే అవకాశం కూడా ఉంది. రింగ్ రోడ్ అది పడిద్దండి దగ్గరలో పొన్నూరుకి. మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి సేల్కుంది. ఇలాగే మీ పొలాలు అమ్మాలన్నా కొనాలన్నా నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇలాంటి సైట్లు మన దగ్గర చాలా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నా నెంబర్ 9966291432 అండి. మనం వచ్చేసి గుంటూరు జిల్లా మొత్తం కవర్ చేస్తున్నాం. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు నాకు ఫోన్ చేయొచ్చు. అలాగే మా ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇది వచ్చేసి మట్టి రోడ్డు. ఇక్కడ 10 ఎకరాలు ఉందండి. ఎగ్జాక్ట్ 10 ఎకరాలు తూర్పు ఫేసింగ్, 10 ఎకరాలు సేల్కుంది. ఇది కూడా దాదాపు 45 లక్షలు చెప్తున్నారు. చూసి మనం మాట్లాడి తీసుకోవచ్చు. చూసుకోండి, లొకేషన్ అనేది చాలా బాగుంది. పొన్నూరు అండి. పొన్నూరు కాడి నుంచి 4 కిలోమీటర్సే వస్తుంది. చింతలపూడి గ్రామం అండి. పక్కనే పొన్నూరు కానుకొని చింతలపూడి ఉండిద్ది. మనకి ఇక్కడ ఎమ్మెల్యే గారి హౌస్ అనేది ఉండిద్దండి. రైట్ సైడ్ చెరువు పక్క రోడ్, అది చెరువు పక్క రోడ్. రైట్ సైడ్ మనం కొద్దిగా లోపలికి ఒక 2 కిలోమీటర్లు వస్తే ఈ సైట్ అనేది ఉండిద్ది. ఈ పొలం అనేది సేల్కుంది. ఓకేనండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకి ఎవరికైనా కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.